Telugu heroine Sreeleela చెప్పుకోవడానికి చాలా తెలుగు సినిమాలు చేసింది. కానీ నటిగా మాత్రం తన స్పెషాలిటీ మాత్రం ఇంతవరకు ఏ సినిమాలోనూ హైలైట్ అవ్వలేదు. కొన్ని సినిమాల్లో సెకండ్ లీడ్కు పరిమితం అవ్వటం, మరికొన్ని సినిమాల్లో పూర్తి స్థాయిలో నటనకు ఆస్కారం లేకపోవటంతో sreeleela రేసులో వెనుకబడింది అనటంలో వాస్తవం ఉంది. దీంతో చెప్పుకోవడానికి భారీ హిట్లంటూ లేవు. అలాగే నటన పరంగా సంథింగ్ స్పెషల్ గాను sreeleela ఏ సినిమాలోనూ హైలైట్ అవ్వలేదు. పైగా ఇటీవల రిలీజ్ అయిన robinhood కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. హిట్ అయితే కెరీర్ పరంగా ఎంతో కొంత కలిసి వచ్చేది. దీంతో sreeleela గ్రాఫ్ భారీగా డౌన్ అవుతున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతానికి తెలుగులో రెండు అవకాశాలు చేతిలో ఉన్నాయి. అందులో ఒకటి రవితేజ సరసన మాస్ జాతరలో నటిస్తోంది. అలాగే అఖిల్ హీరోగా నటిస్తున్న లెనిన్ చిత్రంలోనూ నటిస్తోంది. sreeleelaకు ఈ రెండు మంచి అవకాశాలే. ఈ రెండు sreeleela నటనకు ఆస్కారం ఉన్న పాత్రలై ఉండాలి. ఈ రెండు సినిమాలు sreeleela కెరీర్కి అత్యంత కీలకమైనవి. హిట్ అయితే ఛాన్సుల రేసులో కనిపిస్తుంది, లేదంటే కష్టమే అన్న చర్చ సాగుతుంది. అయితే లక్కీగా బాలీవుడ్లో కూడా అవకాశాలు రావటం అన్నది sreeleelaకు అతిపెద్ద ఊరట లాంటిది. టాలీవుడ్లో ఫెయిల్ అయినా బాలీవుడ్లో చూసుకుందాం అన్న ధీమా sreeleelaలో కనిపిస్తోంది. ఆ కారణంగానే తెలుగు సినిమాలపై ఫోకస్ చేయలేదా అన్న సందేహం కూడా వ్యక్తమవుతోంది. ప్రస్తుతం బాలీవుడ్లో కార్తీక్ ఆర్యన్కి జోడీగా ఓ సినిమా చేస్తుంది. మరో బిగ్ ప్రొడక్షన్ హౌస్ లోనూ కొత్త సినిమాకు సైన్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ రెండు సక్సెస్ అయితే sreeleela చలాకీతనంతో బాలీవుడ్కి కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.